అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మొదటి శ్రావణ శుక్రవారం పూజ ఎలా చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలామంది అనుకుంటారండి శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతమే చాలా ఇంపార్టెంట్, ఆ ఫ్రైడేనే బాగా లక్ష్మీదేవిని పూజించాలి అని. కానీ మిగిలిన శుక్రవారాలు కూడా అమ్మవారిని నిష్టగా పూజించుకుంటే చాలా చాలా మంచిదండి. అందులో మొదట వచ్చే శుక్రవారం అంటే కొంతమందికి రెండవ శుక్రవారం అంటే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వ్రతం చేసుకోవడం కుదరకపోతే మొదటి శుక్రవారమే వ్రతం చేసేసుకుంటారండి. సో అలా కూడా చేసుకోవచ్చు. అలా వ్రతంలాగా కాకుండా మొదటి శ్రావణ శుక్రవారం లక్ష్మీ అమ్మవారిని ఎలా పూజించాలో చూద్దాం. అలాగే శుక్రవారం నాడు అమ్మవారికి తప్పనిసరిగా పెట్టాల్సిన నైవేద్యం, ఆ రోజు కొన్ని చిన్న చిన్న నియమాలు పాటించాలండి. సో ఆ నియమాలు ఏంటో కూడా ఈరోజు వీడియోలో చెప్తాను. అలాగే ఈ శ్రావణ శుక్రవారం లక్ష్మీ అమ్మవారిని పూజించేటప్పుడు వాడవలసిన ముఖ్యమైన పూజా ద్రవ్యాలు ఏంటో కూడా ఈ వీడియోలో చెప్తానండి. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి విడిగా పీఠాన్ని ఏర్పరచుకుని పూజ చేసుకుంటే చాలా చాలా మంచిదండి. కానీ అందరికీ అలా అవైలబిలిటీ ఉండదు కదా. సో అలా లేని వాళ్ళు పూజా మందిరంలో చేసుకోండి. ఒకవేళ ఉన్నట్లయితే తప్పకుండా పీఠం వేసుకొని లక్ష్మీదేవిని పూజించండి, చాలా మంచిది. సో మీరు వేసుకునే పీఠం పైన తప్పకుండా క్లాత్ వేసుకోవాలి. ఆ క్లాత్ పైన అమ్మవారిని ఫోటో కానీ విగ్రహాన్ని కానీ పెట్టుకొని పూజించాలి. అలాగే ఆ పీట కింద ముగ్గు తప్పనిసరిగా వేసుకోవాలండి. ఇక్కడ నేను అమ్మవారిని పెట్టుకోవడం కోసం ఒక చిన్న పీటని అరేంజ్ చేసుకుంటున్నానండి. ఇది ఆల్రెడీ మీకు పాత వీడియోస్లో చూపించాను. సో ఇలా పీట రెడీ చేసుకొని పద్మం ముగ్గు వేసుకొని దానిపైన అమ్మవారి విగ్రహం పెట్టుకుంటున్నాను. ఈ పూజ ఏ సమయానికి చేయాలి అంటే మీరు మామూలు రోజుల్లో మీకు కుదరక తెల్లవారిన తర్వాత చేసుకున్న శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలు మాత్రం తెల్లవారుజామున లేచి పూజ చేసుకోండి, చాలా మంచిది. బ్రహ్మముహూర్తంలో చేసే పూజ ఎంత ఇంపార్టెంటో అందరికీ తెలిసిందే కదండి. ఆ టైంలో చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అంతేకాదండి, కొన్ని కొన్ని ముఖ్యమైన రోజులు మనకి మళ్ళీ మళ్ళీ రావు. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వచ్చే ఈ 4 శుక్రవారాలు నిష్టగా తెల్లవారుజామున లేచి అమ్మవారి పూజ చేసుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అలా అంత ఎర్లీ మార్నింగ్ మనకి పూజ పూర్తవ్వాలి అంటే ఇంట్లో పనులు కూడా ఉంటాయి కదండి. తప్పనిసరిగా ఇల్లంతా శుభ్రం చేసుకున్నాకే అమ్మవారిని పూజ చేసుకోవాలి కాబట్టి ఇంటిలో పనులన్నీ కూడా ముందు రోజు నైట్ కంప్లీట్ అయ్యేలాగా చూసుకోండి. వీలైనంత వరకు మీరు నైట్ పనులన్నీ అయిపోయి నిద్రపోయే టైంకి వాకిలి కడిగి ముగ్గు పెట్టేసేయడం, అలాగే ఇంటిని మాప్ పెట్టేసుకోవడం, మీకు పూజకి మార్నింగ్కి కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసుకోవడం, అలాగే పూజ సామాన్లు కూడా క్లీన్ చేసుకొని ఉంచుకోవడం, ఈ పనులన్నీ ముందు రోజు నైట్ చేసుకుంటే ఎర్లీ మార్నింగ్ పూజ తప్పకుండా పాసిబుల్ అవుతుందండి.
చాలామంది ఎర్లీ మార్నింగ్ పూజ లేట్ అవ్వడానికి కారణం ఇంటి పనులన్నీ కూడా మార్నింగ్ చేసుకోవడం అండి. ఎంత లేదనుకున్నా ఈజీగా ఒక 1 అవర్ అయినా సరే ఇంటి పనులకి టైం అయిపోతుంది. సో క్లీనింగ్ సెక్షన్ ఏదైనా సరే నైటే పూర్తి చేసేసుకోండి. జస్ట్ మార్నింగ్ లేవగానే బ్రష్ చేసి స్నానం చేసేసుకుని పూజ చేసుకునేలాగా ఉంటే తప్పకుండా ఎర్లీ మార్నింగ్ పూజ ఎవరైనా చేసుకోగలరండి. మార్నింగ్ లేవగానే నైట్ ఎలాగో క్లీన్ చేసాం కదా, మళ్ళీ తుడవాలా అన్న డౌట్ కూడా చాలామంది కామెంట్లో అడుగుతారు. మీరు నైట్ ఎంత క్లీన్ చేసుకున్నా మార్నింగ్ తప్పనిసరిగా చీపురుతో పై పైన క్లీన్ చేసుకోవాల్సిందేనండి. సో అలా క్లీన్ చేయకుండా ఉండకూడదు. బయట వాకిలి ఒకసారి పైన లైట్గా చీపురుతో తుడవాలి, ఇల్లు కూడా పైన చీపురుతో తుడిచేసుకోవాలి. దానికి ఎక్కువ సమయం పట్టదు కదా, సో మనందరికీ తెలిసిందే. అలా నైట్ అంతా క్లీన్ చేసుకున్నాక మార్నింగ్ హెడ్ బాత్ చేసి మిగిలిన రోజుల్లా కాకపోయినా ఈ శ్రావణ శుక్రవారాలు 4 వారాలు మంచి చీర కట్టుకోండి. అంటే బ్లాక్ కలవకుండా ఉండేలాగా శారీ కట్టుకొని, చేతుల నిండా గాజులు వేసుకొని, ఉదయాన్నే కాళ్ళకి పసుపు రాసుకొని, మంగళసూత్రాలకి పసుపు రాసుకొని, ఒక ముత్తైదులాగా రెడీ అయిన తరువాత ముందుగా మనం నీట్గా రెడీ అయ్యాక అప్పుడు అమ్మవారిని పూజిస్తే చాలా మంచిదండి. ఇంకా అమ్మవారిని పూజించడం కోసం ఏ ఫోటో అయినా పెట్టుకోవచ్చండి. మీ దగ్గర అష్టలక్ష్మి ఫోటో ఉంటే ఆ ఫోటో పెట్టుకోవచ్చు, లేదా లక్ష్మీనారాయణులు ఇద్దరు కలిసి ఉన్న ఫోటో పెడితే చాలా మంచిదండి. లేదు ఓన్లీ లక్ష్మీదేవి ఫోటో ఉన్నట్లయితే అదైనా సరే పూజలో పెట్టుకోవచ్చు. మీ దగ్గర విగ్రహం ఉన్నట్లయితే అమ్మవారి విగ్రహం పెట్టుకొని ఆ విగ్రహానికే పూజ చేసుకోండి, చాలా మంచిది విగ్రహానికి పూజ చేసుకుంటే. ఒకవేళ విగ్రహం లేకపోతే చిన్న పసుపు ముద్దతో చేసిన గౌరీదేవిని చేసుకొని అందులోకి లక్ష్మీదేవిని ఆవాహం చేసుకొని పూజ చేసుకోవచ్చు. వీలైనంత వరకు శుక్రవారం నాడు వెండి దీపారాధన అంటే వెండి ప్రమిదలో ఆవు నెయ్యి వేసి దీపారాధన చేయండి. చాలా చాలా శ్రేష్టం వెండి ప్రమిదలో ఆవు నెయ్యి దీపారాధన. కుదరని పక్షాన ఏదైనా వెలిగించవచ్చండి. అలాగే పూజ ఎలా చేసుకోవాలో చూద్దాము. షోడశోపచారాలతో అమ్మవారిని పూజించడం వచ్చిన వాళ్ళు ఆ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. షోడశ పూజ అంటే 16 ఉపచారాలతో అమ్మవారికి చేసే పూజ. నేను చాలా వీడియోస్లో చెప్పానండి. వీలైతే కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు 1-2 సార్లు చేసినట్లయితే మీకు నోటెడ్ అయిపోతుంది. చక్కగా మనసు పెట్టి శ్రద్ధగా చేసుకోవచ్చండి. ఆ పూజ చేస్తే దైవానికి చాలా దగ్గర అవుతున్నట్లుగా అనిపించింది మనకి. ఒకవేళ ఆ పూజ చేయడం రాని వాళ్ళు పంచోపచార పూజ చేసుకోవచ్చు. అంటే 5 ఉపచారాలతో లక్ష్మీదేవిని పూజించడం. ఈ రెండింట్లో ఏ పూజ చేసుకున్నా అమ్మవారికి అష్టోత్తరం మాత్రం తప్పనిసరిగా చేయాలండి. ఈ 4 శుక్రవారాలు కూడా లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకోండి. అష్టోత్తరం చేసేటప్పుడు ఊరికే చదివేయకూడదండి. వీలైతే 108 పువ్వులు ఉన్న వాళ్ళైతే ఆ పువ్వులు వేస్తూ అమ్మవారి దగ్గర ఉంచుతూ అష్టోత్తరం చేసుకోవాలి. లేదంటే అక్షింతలతో అయినా అష్టోత్తరం చేయొచ్చు.
కుంకుమతో చేస్తే ఇంకా మంచిదండి. అమ్మవారికి ఎదురుగా విగ్రహం ఉన్నట్లయితే డైరెక్ట్గా విగ్రహం పాదాల దగ్గర కుంకుమ వేస్తూ అష్టోత్తరం చేసుకోవచ్చు. ఒకవేళ విగ్రహం లేకపోతే గౌరీదేవి పైన కొంచెం కొంచెం కుంకుమ వేసుకుంటూ అష్టోత్తరం చేసుకోవచ్చండి. లేదు ఫోటో ఉన్న వాళ్ళైతే అక్షింతలతో చేసుకోవచ్చు. లేదా ఒక ప్లేట్లో కుంకుమ పూజ చేసుకుంటూ కూడా అష్టోత్తరం చేయొచ్చు. అష్టోత్తరం అయితే తప్పనిసరిగా చేసుకోవాలి. కొంతమంది జాబ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఇంట్లో పిల్లలతో హడావిడి ఉన్న వాళ్ళు ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళు అష్టోత్తరం ఒకటి చదువుకుంటే సరిపోతుందండి. లేదు ఇంకా టైం ఉంది, ఇంకాసేపు మేము పూజ చేసుకోగలం అనుకునే వాళ్ళు అమ్మవారికి స్తోత్ర పారాయణాలంటే చాలా ఇష్టం అండి. అందులో ముఖ్యమైనవి కనకధార స్తోత్రం. తప్పకుండా ఇంట్లో ఆర్థిక పరిస్థితి మెరుగుపడే దారి కనిపిస్తుందండి. సో ఈ కనకధార స్తోత్రం ప్రతి శుక్రవారం వీలైనంత వరకు చదువుకోండి. అది కొంచెం కష్టంగా ఉంటుంది. చదవడం రాని వాళ్ళు కనీసం ఫోన్లో ప్లే చేసుకుంటూ వింటూ ఉంటే మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. అంత పవర్ఫుల్ ఆ కనకధార స్తోత్రం. అలాగే మహాలక్ష్మి అష్టకం ఉంటుంది కదా, అది చదువుకోవచ్చు. అది ఎవరైనా చదివేయచ్చండి. అలాగే శ్రీ సూక్తం ఉంటుంది. శ్రీ సూక్తం కూడా చాలా చాలా మంచిదండి. చదవడం రాని వాళ్ళు ప్లే చేసుకుంటూ పూజ చేసుకోవచ్చు. ఇలా వీలైనంత వరకు స్తోత్ర పారాయణాలు కూడా తప్పనిసరిగా చేసుకోవాలండి శుక్రవారం నాడు. తెల్లవారుజామున పూజ అంటే మామూలు విషయం కాదండి. అందులో చాలా శక్తి ఉంటుంది. ఎంత ఎనర్జీ వస్తుందో ఒక్కసారైనా మీరు చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. వీలైనంత వరకు మనకి తెల్లవారే లోపు అంటే 5 to 6 లోపు మన పూజ పూర్తవ్వాలి అంటే ఎర్లీ మార్నింగ్ 4కి కానీ 3కి కానీ తప్పకుండా లేవాలండి. ఆ టైంకి లేస్తేనే మనకి పూజ అనేది తెల్లవారేలోపు పూర్తవుతుంది. అప్పుడే మనకి అంత మంచి ఎనర్జీ అనేది లభిస్తుంది. మన మనసుకి ఎంత పీస్ఫుల్గా అనిపిస్తుందో ఒక్కసారి మీరు తెల్లవారుజామున పూజ చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. దీపారాధన చేసుకున్న తరువాత దీపాలలో వీలైనంత వరకు సుగంధ ద్రవ్యాలు వేయడానికి ప్రయత్నించండి. చాలా మంచి సువాసన వస్తుంది. ఇల్లంతా కూడా స్ప్రెడ్ అవుతుందండి ఆ సువాసన. జవ్వాది పౌడర్ కానీ లిక్విడ్ కానీ దీపంలో కొంచెమైనా వేసినట్లయితే మంచి సువాసన వస్తుంది. అలాగే అమ్మవారికి నైవేద్యంగా ఏం సమర్పించాలి? ఈ 4 శుక్రవారాలు ఏదో ఒక వండిన నైవేద్యాన్ని అమ్మవారికి పెట్టండి. అంటే ఆవు పాలతో చేసిన పరమాన్నం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ఆవు పాలు దొరకని పక్షాన ఏ పాలైనా సరే ఉపయోగించి అమ్మవారికి పరమాన్నం వండి నైవేద్యంగా పెట్టాలి. లేదంటే పులిహోర కానీ దధ్యాన్నం కానీ ఏదైనా సరే నైవేద్యంగా తప్పకుండా వండి సమర్పించుకోవాలి. అంత ఎర్లీ మార్నింగ్ వండి పూజ చేసుకోవడానికి ఎక్కడ అవుతుందండి, తెల్లవారిపోతుందేమో అని కొంతమంది అనుకుంటారు. స్నానం చేసిన వెంటనే మీరు ఎప్పుడైతే రెడీ అవుతారో రెడీ అయిన వెంటనే స్టవ్ ఆన్ చేసి పొంగలి పెట్టేసుకోండి. అంటే పాలు బియ్యం కలిపి స్టవ్ మీద పెట్టేసుకుంటే మీకు మీరు పూజ దగ్గర అన్నీ సిద్ధం చేసుకునే లోపు ఖచ్చితంగా పరమాన్నం రెడీ అయిపోతుందండి.
సో నేనైతే అలానే చేసుకుంటాను. నేను స్నానం చేసిన వెంటనే ముందు స్టవ్ ఆన్ చేసుకొని పరమాన్నం సిద్ధం చేసుకోవడానికి పాలు, బియ్యం కడిగేసి స్టవ్ మీద పెడతాను. నేను మొత్తం రెడీ చేసుకునే లోపు బియ్యం ఉడికిపోతాయి. అప్పుడు నేను బెల్లం వేసి కొంచెం ఆవు నెయ్యి వేసి స్టవ్ ఆఫ్ చేస్తాను. ఈలోపు నాకు అన్నీ సిద్ధమైపోతాయండి పూజకి. పరమాన్నం కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టి పూజని ప్రారంభిస్తాను. ఇలా చేసుకుంటే నైవేద్యం కూడా తొందరగా రెడీ చేసుకోవచ్చు. ఏ నైవేద్యం వండినా ఆవు నెయ్యి తప్పనిసరిగా వేయాలి. ఈ ప్రత్యేకంగా వండిన నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించుకున్న తర్వాత పూజ మొత్తం పూర్తయ్యాక ధూపం వేసేటప్పుడు అగరుబత్తి వెలిగించడం కాకుండా కొంచెం ఓపిక చేసుకొని స్టవ్ మీద కొబ్బరి చిప్పని కాల్చి ఇల్లంతా కూడా ధూపం తప్పకుండా వేసుకోండి. అలా వీలు పడినప్పుడు మనకి బయట కబ్దూప్ స్టిక్స్ అమ్ముతున్నారు కదా పెద్దవి, అవి తెచ్చుకొని అది మొత్తం కాలిన తర్వాత అందులో సాంబ్రాణి వేసుకున్నా సరే మనకి ధూపం చాలా బాగా వస్తుందండి. ఈ ధూపం వేయడం అనేది చాలా చాలా మంచిదండి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా బయటికి వెళ్ళిపోతుంది. చాలా పాజిటివ్నెస్ ఉంటుంది. ఇంటి మొత్తం నాలుగు మూలలా కూడా సాంబ్రాణి ధూపం తప్పకుండా వేయాలి. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయానండి. మీరు దీపారాధన చేయడం కంటే ముందే ద్వారాన్ని పూజించాలి. శుక్రవారం నాడు కడగకూడదు కాబట్టి ముందు రోజు నైటే శుభ్రంగా గుమ్మాన్ని కడిగి పసుపు, కుంకుమ, బియ్యపిండితో అలంకరించి ఉదయం లేచిన తర్వాత పువ్వులు పెట్టి గడపని అలంకరించుకొని ఆ తర్వాత ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇంట్లో పూజకి అన్నీ సిద్ధం చేసుకున్నాక ముందుగా దీపం వెలిగించిన వెంటనే తులసి కోట దగ్గర కూడా దీపారాధన వెలిగించుకోవాలండి. ఆ తర్వాత ఇంట్లో మిగిలిన పూజ మొత్తం చేసుకోవాలి. ఎందుకంటే ఇంట్లో పూజ పూర్తయ్యేసరికి మనకి కొంచెం సమయం పడుతుంది కదండి. సో తెల్లవారుజామున ఇంట్లో దీపం వెలిగించిన వెంటనే తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. అలాగే తులసి కోటని కూడా శుక్రవారం రోజు అస్సలు క్లీన్ చేయకండి. ముందు రోజే క్లీన్ చేసుకొని పసుపు, కుంకుమ బొట్లు పెట్టుకొని ఉంచుకోవాలి. ఉదయాన్నే దీపారాధన చేసుకొని ఆ తర్వాత ఇంట్లో మిగిలిన పూజ చేసుకోవచ్చు. అలాగే ఇక ఉపవాస నియమానికి వస్తే చాలామంది శ్రావణ శుక్రవారాలు ఒంటిపూట భోజనం చేస్తారండి. కొంతమంది రోజంతా కూడా ఉపవాసం ఉంటారు. చాలామంది నెల మొత్తం కూడా లక్ష్మీదేవిని పూజించాలి అనుకునే వాళ్ళు మాంసాహారం అస్సలు తినరండి. సో అలా ఉండలేని వాళ్ళు కనీసం శ్రావణ శుక్రవారాల్లో మాంసాహారం అస్సలు తీసుకోకూడదు. అలాగే లక్ష్మీ పూజ శ్రావణ శుక్రవారాల్లో చేసుకునే వాళ్ళు బ్రహ్మచర్యాన్ని తప్పకుండా పాటించాలి. ఉదయం సాయంత్రం టిఫిన్ చేసిన ఒంటిపూట భోజనం చేస్తే చాలా మంచిదండి శుక్రవారం నాడు. ఇలా పూజ అంతా పూర్తయిన తర్వాత ఇక మీకు సమయం దొరికినప్పుడు దగ్గరలో ఉన్న లక్ష్మీ అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం కూడా చేసుకుంటే చాలా మంచిది.
అంతేకాదండి, ఓన్లీ వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడే కాదు, ఈ శ్రావణ శుక్రవారాల్లో కూడా మీరు ఎవరైనా ముత్తైదులకి తాంబూలాలు ఇవ్వచ్చు. మీకు దగ్గరలో ఉన్నవాళ్ళు, ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా సరే ఒక్కరికి కానీ ముగ్గురికి కానీ మీరు ఎంతమందికైనా సరే తాంబూలం ఇవ్వచ్చు. వీలైతే జాకెట్ ముక్కలు పెట్టి తాంబూలం ఇవ్వచ్చండి. అలా ఇవ్వలేని వాళ్ళు కనీసం పళ్ళైనా సరే తాంబూలంగా ఇవ్వచ్చు. అరటి పళ్ళు కానీ లేదా మామూలు ఏ పళ్ళైనా సరే తీసుకొని అందులో ఆకు వక్క ఉండేలాగా చూసుకోండి. అలాగే కొద్దిగా శనగలను కూడా యాడ్ చేసి తాంబూలంగా ఇవ్వచ్చు. ఇలా తాంబూలం ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది. ఉదయం ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత సాయంత్రం కూడా లక్ష్మీ అమ్మవారిని పూజించాలండి. దానికి కూడా ఒక సమయం అంటూ ఉంది. అంటే తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో చేసే పూజ ఎంత ఇంపార్టెంటో ఈవినింగ్ 6 గంటల సమయంలో చేసే పూజ కూడా అంతే ఇంపార్టెంట్ అండి. సో సాయంత్రం 6 అవుతుందనగా ఇంట్లో దీపారాధన వెలిగి పూజ చేస్తూ ఉండాలి. ఆ టైంలో ధూపం వేస్తే కూడా చాలా చాలా మంచిది. అలాగే ఇంకా చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే మార్నింగ్ చేసినట్లుగానే సాయంత్రం కూడా పూజ చేయాలన్న డౌట్ వస్తుంది కదా. సాయంత్రం చాలామంది చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు, ఇంట్లో ఎక్కువగా పనులున్న వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు మామూలుగా దీపారాధన చేసుకొని అమ్మవారికి పంచ ఉపచారాలు సమర్పించుకొని ఎక్కువగా ఇంటి మొత్తం కూడా సాంబ్రాణి ధూపం వేసుకుంటే సరిపోతుందండి. లేదు ఇంకాసేపు మేము పూజ చేసుకోగలము, మాకు టైం ఉంటుంది అనుకునే వాళ్ళు స్తోత్ర పారాయణాలు చేసుకో. సాయంత్రం పూట షోడశ పూజ చేయకపోయినా, అష్టోత్తరాలు చదవకపోయినా చిన్న చిన్న స్తోత్రాలు ఉంటాయి కదండి, వాటిని పారాయణం చేసుకోవచ్చు. అలాగే సాయంత్రం నైవేద్యంగా మీ దగ్గర ఉన్న పాలు, పండ్లు, తేనె ఇలా ఏదైనా సరే చిన్నది నైవేద్యంగా పెట్టి అమ్మవారికి సమర్పించి పూజని పూర్తి చేసుకోవచ్చు. సో ఇదండి ఇవాల్టి వీడియో. మొదటి శ్రావణ శుక్రవారం లక్ష్మీ అమ్మవారిని ఏ విధంగా పూజించాలో చూశారు కదా. ఇందులో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే తప్పకుండా నాతో కింద కామెంట్ సెక్షన్ ద్వారా షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు చేసే లైక్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి, రిలేటివ్స్కి వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. శ్రీ మాత్రే నమః.